ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి నా దగ్గర, రికార్డ్ అయ్యి ఉన్నాయి. అప్పుడు కోదండరామ్ గారిని అడిగాను నేను డైరెక్ట్ కూర్చోబెట్టి, హరీష్ రావు గారిది కాదనుకుంటే కేటీఆర్ గారి ఇంటర్వ్యూ అట్లాంటివి ఉన్నాయి కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తెలంగాణ ఉద్యమ నాయకులు ఈవెన్ అప్పుడు ఉన్నటువంటి పవనాల కానీ ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, డి శ్రీనివాస్ కానీ ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
నేను స్ట్రైట్గా అడిగాను కోదండరామరెడ్డి గారిని, మీరు ఇంటింటికి ఉద్యోగం అని చెప్తున్నారు, ఎలా సాధ్యం తెలంగాణలో?
హ్మ్. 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 హ్మ్.
కనీసం కోటి కుటుంబాలు ఉంటాయి కదా, కోటి కుటుంబాలకి కోటి మందికి కోటి ఉద్యోగాలు ఇస్తారా మీరు? కోటి ఉద్యోగాలు ఇస్తే నెలకి కనీసం పాతిక వేలు జీతం పెట్టుకోవాలి కదా, కనీసం మినిమం పాతిక వేలు జీతం అంటే ఇతర బెనిఫిట్స్తో కలిపి నలభై వేలు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే. హ్మ్.
నలభై వేల కోట్ల రూపాయలు కొత్తగా ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉంటారు, అదొక ఇరవై ముప్పై వేల కోట్ల బిల్లు ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదనంగా నలభై వేల కోట్ల రూపాయలు మీరు ఇస్తారా ఇక్కడ?
హ్మ్.
సాధ్యమా మీకు? మళ్ళీ అది ఏడాదికి ఏడాదికి ఎక్స్పాండ్ అవుతుంది కదా, జీతాలు పెంచుకుంటూ పోవాలి కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి మీకన్నా?
హ్మ్.
అబ్బే అది ప్రభుత్వ ఉద్యోగం కాదండి, ప్రైవేట్ ఉద్యోగాలు అన్నీ కలిపన్నారు. మరి ప్రైవేట్ ఉద్యోగాలు అయితే ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు కదా, ఇంకేంటి అందులో లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ పబ్లిక్ ఏమైంది, ప్రతి ఇంటికి ఓ ప్రభుత్వ ఉద్యోగం అన్న ఫీలింగ్ వెళ్ళింది, ప్రతి ఇంటికి అక్కడ నీటి కొరత లే లేకుండా చూస్తామన్నటువంటి ఫీలింగ్ వెళ్ళింది.
హ్మ్. అవును.
అట్లాగే ప్రతి వాళ్ళు సంపన్నులు అయిపోతారు, ఆంధ్ర వాళ్ళు వాళ్ళ డబ్బులంతా ఏదో నిజంగా వాళ్ళ పర్సుల్లో గల్లాపెట్టులో లాక్కుని వెళ్ళిపోతున్నారు అన్నటువంటి ఫీలింగ్ క్రియేట్ చేశారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏ స్థాయిలో వాళ్ళని మోసం చేశారంటే పేదలు, నాకు బాగా గుర్తు, ఒక ఆయన మన లైవ్లోనే చెప్పుకొచ్చారనమాట.